kcr హయాంలో ధరణి వల్ల మామూలుగా కిరికిర్లు గాలే. ఒకే భూమి పేర్ల ముగ్గురు నలుగురు ఉంటారట. భూమి ఓనరు ఎవడో చూపెట్టకుండా వాడి వెనకట ఎవడో ఆడి ఎవడో కూడా తెలియదు, ఆ ఊరు తెలియదు, పేరు తెలియనోడు పేరు ఉంటుంది. అట్లాంటిది ఒక యాభై ఏళ్ళ నుంచి వెళ్ళి వంద ఏళ్ళ నుంచి వెళ్ళి కబ్జాలో ఉన్నోడి పేరు కూడా ఉండదు ఆడ. ఆడెవడో కూడా తెలియదు. మరి వందేళ్ళు అంటే మినిమం మూడు నాలుగు తరాలు చూసి ఉంటాయి కదా. అటువంటి పరిస్థితి గతంలో నెలకొన్నది. మరి మొత్తానికి ఆ దరిద్రాన్ని వదిలిస్తామని ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు. రైట్. ఆమోదమా రాష్ట్రపతికా? బీసీ బిల్లుల విషయంలో గవర్నర్ నిర్ణయంపై తీవ్ర ఉత్కంఠ. రాజ్భవన్కు లీగల్ టీంను పిలిపించుకొని సలహా తీసుకున్న జిష్ణుదేవ్. గతంలో ఇదే చట్ట సవరణ ఆర్డినెన్స్ను రాష్ట్రపతికి పంపిన రాజ్భవన్ ప్రజల కోణంలో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి. రాజముద్ర పడితే బీసీ రిజర్వేషన్లు లోకల్ బాడీ ఎన్నికలకు లైన్ క్లియర్, లేదంటే ఎస్టీ రిజర్వేషన్లకు ఇచ్చినట్టే ప్రత్యేక జీవోతో ముందుకు వెళ్ళాలని యోచన. కాకపోతే ఇప్పుడు దీనికి ఇంత సీను, ఇంత సితారా, ఇంత ముచ్చట, ఇంత లాగ్ చేస్తారు కదా, ఎందుకు చేస్తారు? ఇప్పుడు కొన్ని పనులు ఉంటాయి. ఇప్పుడు చూడండి, ఇది ఒక కమ్యూనిటీకి కావచ్చు, ఒక వ్యవస్థకు కావచ్చు, ఒక రంగానికి కావచ్చు, ఒక వెనుకబడిన సమాజానికి కావచ్చు, ఒక బహుజన బిడ్డలకు వాటెవర్ ఎవరైనా బ్యాక్వర్డ్ వాళ్ళు వాళ్ళను ప్రోత్సహించాలనో లేకపోతే వాళ్ళని ముందుకు తీసుకోవాలనేది ఇప్పుడు బీసీ రిజర్వేషన్ అనేది. ఓ నలుగురు బాగుపడతారు. ఇప్పుడు చూడండి, ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టుల మృతి. ఛత్తీస్గఢ్లో జరిగిన ఎన్కౌంటర్లో ఆరుగురు మావోయిస్టులు మృతి చెందారు. అబూజ్ మడ్ అడవుల్లో మావోయిస్టులు సమావేశమయ్యారన్న సమాచారంతో భద్రతా బలగాలు సెర్చ్ ఆపరేషన్ చేపట్టారు. గతం నలుగురిని పట్టుమని ఆరుగురిని లేపేసారు. ఎలాంటి ముద్ర అవసరం లే, పెద్ద చట్టాలలో డిస్కషన్ అవసరం లే, ఈ ఎంపీలందరూ కూర్చొని డిస్కషన్ చేయాల్సిన పని ఉండదు. ప్రధానమంత్రి ఆమోదం, వాళ్ళ ఆమోదం, వీళ్ళ ఆమోదం ఏ ఉండవు ఇవన్నీ. ఒక వ్యక్తి ప్రాణాలు తీయాలంటే బీజేపీకి అడ్డు ఏది ఉండొద్దు అంటే ఫస్ట్ మావోయిస్టులను చంపాలి. ఎందుకంటే ఇద్దరి యొక్క భావాజాలాలు కంప్లీట్లీ క్వైట్ ఆపోజిట్గా ఉంటాయి కనుక. గిది అంటే ఒక నలుగురు ప్రాణాలు తీసే కాడనేమో వెనకాడరు, ఓ నలుగురికి రిజర్వేషన్లు ఇచ్చి బాగు చేసే కాడనేమో గింత చర్చన మీకు అనిపిస్తుండొచ్చు. అరే అంత ఈజీగా ఎట్లా ఇస్తారు రిజర్వేషన్లు, దానికి లెక్క ఉంటుంది, ఓ పత్రం ఉంటుంది. కావును, ఏండ్ల తరబడి అవుతుందా? ఒక్క ఫోన్ కాల్లో ఒక ఇన్ఫర్మేషన్ వచ్చి ఇంటెలిజెన్స్ తోటి అక్కడ మావోయిస్టులు ఉంటే పోయి చంపేస్తున్నాం. టెర్రరిస్టులనేమో జైల్లో పెట్టి మేపుతా ఉన్నాం. మళ్ళీ బీసీల రిజర్వేషన్లు, ఎస్సీల ఎస్టీల రిజర్వేషన్ ఏమో సాగదీస్తూ ఉన్నాం. ఇప్పుడు చెప్పుంటారు దేశంలో ఏం జరుగుతుందో అంటే బీజేపీకి అడ్డుంటారు మావోయిస్టులు. బీజేపీ చేసే అక్రమాలు కావచ్చు, అన్యాయాలు కావచ్చు, కొందరు దుర్మార్గమైన అధికారులు చేసే అవినీతి పనులకు ఎవడు అడ్డుపడతాడంటే మావోయిస్టులు అడ్డుపడతాడు మొదట. బెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా మీకు. ఇప్పుడు ఒక ఎంఆర్ఓని తీసుకుందాం. ఒక ఎంఆర్ఓ స్కామ్ చేసిండు అనుకో, ఒక పేదల భూముల పైన స్కామ్ చేసిండు అనుకో, వాడు కొంత డబ్బిచ్చి ఒక ఎమ్మెల్యేని మేనేజ్ చేయలేడు అనుకుంటున్నారా? ఒక సీఐని మేనేజ్ చేయలేడు అనుకుంటున్నారా? ఒక ఎంపీని మేనేజ్ చేయలేడు అనుకుంటున్నారా? భారతదేశంలో ఇవన్నీ పాసిబుల్. బట్ అదే ఎంఆర్ఓ పేదల భూములను కబ్జా చేసో, పేదల భూముల విషయంలో స్కాములు చేసో ఒక మావోయిస్టును మేనేజ్ చేయగలుగుతాడా? No, he can't do. అసలు వాడి వల్ల కాదు, వేసేస్తారు సింపుల్గా. ఇప్పుడు వాడిని వేసేస్తే మరి ఈ రాజకీయ నాయకులకి ఏం నష్టం అంటే, ఈ ఎంఆర్ఓ కబ్జాలు చేసో, స్కాములు చేసో, లేకపోతే గవర్నమెంట్ అధికారులు తప్పులు చేసో లంచాలు ఎవరికి ఇస్తారు, కమిషన్లు ఎవరికి ఇస్తారు? తిరిగి మళ్ళీ ఈ ఎంపీలకు ఎమ్మెల్యేలకు వీళ్ళకే కదా. ఈ సిస్టమ్ అంతా కూడా ఒక ఒప్పందం మీద నడుస్తుంది. ఈ రాజకీయ వ్యవస్థ అనేది కూడా ఒక ఒప్పందం మీద నడుస్తుంది. మరి రాజకీయ నాయకులకు అవినీతి చేయకపోతే వాళ్ళ పూట గడవదు. ఎట్లా ఇప్పుడు వాళ్ళకు వచ్చే జీతానికి వాళ్ళ ఖద్దరు బట్టలకే సరిపోవు. మాట ఆరు లక్ష రెండు లక్షలు వస్తే వాళ్ళు వేసే ఖద్దరు బట్టలకే సరిపోవు, వాళ్ళు వేసే స్పోర్ట్స్ షూకే సరిపోవు కదా. ఇక మరి ఓ కోటి రూపాయలు పెట్టి ఓ ఒక డిఫెండర్ కార్ ఎట్లా కొంటారు, రెండు కోట్లు పెట్టి రేంజ్ రోవర్ కార్ ఎట్లా కొంటారు? హైదరాబాద్ జూబ్లీ హిల్స్లో బంజారా హిల్స్లో ఒక ఐదారు కోట్ల బంగళాలు ఎట్లా కొంటారు? ఇదన్నీ ఎట్లా పాసిబుల్ అయితే? మినిమం ఆ మాత్రం అవినీతి చేయాలి. మరి అవినీతి కట్టుబడేటోడు ఎవడంటే మొదట మావోయిస్టు గుర్తొస్తాడు వీళ్ళందరికీ కూడా. That B J P వాళ్ళకి ఇంకా ఫస్ట్ ప్రయారిటీలు ఉంటారు వాళ్ళు.